ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది మనం ఆర్డర్ చేసిన నెక్లెస్ తీసుకొని గెలేరియాలో లంచ్ చేసి అటు నుంచి కి వెళ్ళిపోతాం సారీ సమీరా మా నాన్న ఒక ఇంపార్టెంట్ గెస్ట్ని పంపించారు రిసీవ్ చేసుకోవాలి ఆ పేమెంట్ రిసీప్ట్ నాకు ఇస్తే నెక్లెస్ తీసుకుంటే అట్టుగా గెలరికి వచ్చేస్తాను వెయిట్ చేస్తుంటాను మ్యామ్ ఫ్లైట్ టైం అవుతుంది ఎయిర్పోర్ట్ రీచ్ అవడానికి అట్లీస్ వన్ అవర్ పడుతుంది ఇంక బయలుదేరు

రావల్ గోపి వచ్చాడు అవునా ఎక్కడ హాయ్ అక్కడ సారీ సమరా నేను వస్తుంటే మా నాన్నని మోసం చేసినట్టు కనిపించాడు వన్ని పట్టుకునే ప్రాసెస్లో ఫోన్ పోయింది ఈ కాంటాక్ట్ మిస్ అయింది దీనికి విడడం కోసం ఇక్కడికి వచ్చాను సారీ గోపి ఈడిట్ మాట విని నేను మిస్అండర్స్ట్యాండ్ చేసుకున్నాను ఐ యామ్ రియల్లీ సారీ పాపకున్న సంస్కారం మీ లేదు బ్లెస్ యూ మెమరీస్ ఫ్రాన్సీస్ అండ్ ఫర్ ఆల్ నీకు బ్లౌజులు పసంద్ నీకు దిల్ పసంది తేడా తెలియదు వాడు హైదరాబాద్ లోనే టాప్ మ్యారేజ్ బ్రోకర్ ఇంటికి సంబంధం అబ్బాయికే అమ్మాయికే బగీపల్లి పండు లాంటి మా పాపకి కలెక్టర్ కాయలాంటి కుర్రొంటి నువ్వే వెతికి పెట్టలే దట్ స్మైజాబ్ బట్ ఫీజు మాత్రం ఆల్ ఫండ్ సప్ కొంచెం కాస్ట్లీ ఫీజు ఎంతైనా పర్వాలేదు మ్యాచ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండాలి హలో ఏపీఎస్ అండి ఆ తారనాక స సార్ ఐ ఎస్ ఐ గారి బయలుదేరు వస్తున్న ఎస్ఐ కూడా నువ్వు సంబంధం చూస్తున్నావా సంబంధం చూడటానికి కాదండి సంతకం పెట్టడానికి కండిషనల్ బేల్ మీద బయట తిరుగుతున్నాం బయలా నువ్వు నన్న మటెడ్ జడ్జి జడ్జిగారు అబ్బాయికి మ్యారేజ్ సెట్ చేశా పెళ్లి రోజే పెళ్లి కూతురు లేచిపోయింది కేసులో ఏమని కింద నన్ను పెట్టారు ఇదిగో నర్సింగ్ పిఎస్ నుంచి

సమరా నువ్వు ఎప్పటి నుంచి ఒక పిల్ల కావాలని అడుగుతున్నావు కదా సిటీలో బెస్ట్ డాక్సెల్ అని పిలిపించాను నీకు ఎలాంటి కుక్క కావాలో చెప్తే అతను తెచ్చి పెడతాను ఎప్పుడు డాగ్ వద్దంటే ఒక డాడీ మీరు పండుగ మామిడి పండు లాంటి ఉండమ్మా పైకి పసిరిగా ఉంటా తొక్క తీస్తే తీయకుంటా సార్ ఏ స్టేషన్ అండి గచ్చిపోలే సార్ వస్తున్నాం సార్ నమస్కారం సామ్ గారు రావే ప్రసాద్ ఏం తీసుకుంటాం కటింగ్ మ్యాంగోస్ సార్ సకింగ్ మ్యాంగో సార్ మ్యాంగో చూస్తా అబ్బో ఇప్పుడు అంత టైం లేదండి అమ్మాయిని చూపించేశారనుకోండి అనుకోండి గచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలి అసలు నీ మీద ఉన్న కేసులకి మీ ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ పెడితే బెటరా ప్రసాద్ గారు మా అమ్మాయి సమయరా నమస్తే మొహమాట పడకుండా స్ట్రైట్ గా చెప్పాం నువ్వు ఇష్టపడే ఈ రిలేషన్ లోకి ఎంటర్ అవుతున్నావా మీరాగండి అమ్మా మీరు కూడా సార్ చెప్పు రిలేషన్ ఏంటి కుక్క కూడా ఎమోషన్స్ ఉంటాయి కదా నీకు ఇష్టం లేకుండా తెస్తే అది సఫర్ అవుతుంది కదా అందుకే అడుగుతున్నాడు ఎప్పటి నుంచో వెయిటింగ్ ఇంటర్ నుంచి అడుగుతుంటే ఇప్పుడు ఒప్పుకున్నారు మరి ఇంటర్ నుంచి శ్యామ్ గారు అవును ప్రసాద్ అన్ సీజన్ లో మ్యాంగో క్రేవింగ్ లాగా ఇంటికి నీకు ఎలాంటి అబ్బాయి కావాలి తల్లి అబ్బాయా అబ్బాయి మాకా కుక్కా నాడు ఓ అబ్బాయి లేదు అమ్మాయి అయినా పర్లేదు గడక జోకు అర్జెంటుగా కావాలదే జోకా మీ రిక్వైర్మెంట్స్ ఏంటో చెప్తే చేసుకుంటాం కనపడగానే నా మీద ఉంది నాకేయాలి టచ్ ఆఫ్ ఓకే కానీ కరవకూడదు కరవకూడదా వైలెన్స్ నైట్ అంతా మెలకుగా ఉండాలి చైనీస్ కట్టేసినా అరవకూడదు పాపకి మూడు కావాలి కుక్క కావాలి కుక్కలా పడున్న ఉన్న మూడు కావాలి అండ్ వన్ మోర్ థింగ్ ఆల్రెడీ బుర్ర తిరుగుతుంది ఇంకా ఉందా చెప్పమ్మా చెప్ప అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ ఇంటికి పంపిస్తూ ఉంటాను కోఆపరేట్ చేయాలి గొడవ మాత్రం అస్సలు చేయకూడదు ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటావా అది వైఫై పాస్వర్డ్ నేనంతే అన్ని ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటాను వాళ్ళు కూడా మా ఇంటికి చాలా సార్లు పంపించారు కదా డాడీ ఆ అవునమ్మా ఏంటి కస్తూరి గారి జస్ట్ సోషల్ గ్యాదరింగ్ అండి యా సోషల్ గ్యాదరింగ్ నాకు అర్జెంట్ గా కావాలి రేట్ ఎంతైనా పర్లేదు రేటా రేట్ ఏంటి కట్టం ఓహో నాకు అర్థమైంది శ్యామ్ గారు వాడి పారిపోవాలి తప్ప ఈ పిల్లలతో ఇలాంటి కేసులు ఇష్టపడే కేసులు కూడా నా దగ్గర ఉన్నాయి థ్యాంక్స్ ప్రసాద్ తొందరగా కనిచ్చి కస్తూరి గారు మీరు వేరే విధంగా అనుకోవద్దు మీ అమ్మే చాలా ఓపెన్ అండి మేమే ఓపెన్ మైండెడ్ గా పెంచాం మరీ ఇంత ఓపెన్ గా మన ఫ్యామిలీ రూట్స్ లోనే ఆ పవర్ ఉంది మరి మనకి ఎవరు

సార్ సద్దాం నీకో పాప ఫోటోతో పాటు డీటెయిల్స్ పంపిస్తున్నాను జస్ట్ గో అండ్ కిలర్ ఓకే సార్ కమాన్ దర్శన ఇట్స్ యువర్ డే షేర్ అప్ పిల్లలందరూ వెయిట్ చేస్తారు తల్లి లెట్స్ గో కేక్ కట్ చేద్దాం ఐ డోంట్ వాంట్ టు సెలబ్రేట్ మై బర్త్ డే హాయ్ దర్శన ఓట్ సార్ పాప ఏంటల్ల ఉంది ఏమైంది తెలీదు గోపి కేక్ కట్ చేయనంటుంది నువ్వేనా చెప్పు ఇక్కడ ఇంట్లో ఇంతమంది చెప్తే వినండి బయట వాళ్ళు చెప్తే వింటుందా బాగా చెప్పారు చూడు అందరు ఎలా ఫీల్ అవుతున్నారు నీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పు ఐఎమ్ మిస్సింగ్ మై స్కూల్ అమ్మ లేదు డాడీ డ్యూటీలో ఉన్నారు నా ఫ్రెండ్స్ ఎవ్వరికీ ఇలా లేదు ఇట్స్ నాట్ ఫేర్ అంకుల్ వాళ్ళ అమ్మ బ్రతుకున్నప్పుడే దర్శన్ కోసం బర్త్డే గిఫ్ట్స్ రెడీ చేసింది ఏ ఏ సంవత్సరం ఏ ఏ గిఫ్ట్ ఇవ్వాలో కూడా తనే డిసైడ్ చేసింది అందుకే డైరీ పంపించాడు ఈ బుజ్జిపా ఇన్ని తెలివితేట్లకు సీక్రెట్ నాకు తెలిసిపోయింది ఈ తెలివంతా అమ్మది నువ్వు నన్ను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్గా ఈ డైరీ పంపించింది జీవితం ఒక యుద్ధం అయితే నవ్వుతూనే యుద్ధం చెయ్యి ఇఫ్ లైఫ్ ఈస్ ఎ వార్ ఫైట్ విత్ ఎ స్మైల్

ఇమీడియట్ గా కీమో స్టార్ట్ చేయాలి కీమో చేస్తే మరి బేబీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఛాన్స్ లేదు కానీ నువ్వు బ్రతకాలంటే తప్పదు నేను అంటే నా బిడ్డని చంపుకోవాలా ఐ కాన్ డూ దిస్ శృతి డోంట్ బి ఫూలిష్ ట్రై టు గెట్ ఇన్ టు ది సిట్యుయేషన్ శృతి కీమో స్టార్ట్ చేద్దాం నో కార్తిక్ శృతి ప్లీజ్ ట్రై టు ఐ సెడ్ నో శృతి ఐ నో యు ఆర్ వెరీ స్టబన్ ఇంకోసారి ట్రీట్మెంట్ గురించి ఆలోచించు నేను ఆలోచించకుండా ఏ డిసిజన్ తీసుకోను నాకున్న బిడ్డని చూడటం ప్రతి ఆడపిల్లకి డెలివరీ యుద్ధం నాకు మాత్రం డెలివరీ వరకు ప్రతి క్షణం యుద్ధం నా లక్ష్యం కోసం నేను ఫైట్ చేస్తాను ఐ నీడ్ యువర్ సపోర్ట్ కార్తిక్ ఇలాంటి మొంటి పిల్ల ఇక్కడ కూడా ఉంది స్కూల్ లో మార్కెట్ లో గజం లక్ష ఉంది వాళ్ళకేదో అవసరం ఉండి యాభై వేలకు ఇచ్చేస్తారు రిటర్న్

మోసం చేయడానికి నువ్వేనా మైసూర్ మహారాజు అని నైజాం నవాబా అనాకానికి అడివి దగ్గర బతు బతుంటే వచ్చి బెయిల్ అవుట్ చేశాను ఓవర్ ట్రస్ట్ తో కలిసి సర్వెంట్ క్వార్టర్స్ లో పడి ఉన్న నిన్ను ఈ పెంట్ హౌస్ కు ఓన్ అన్న చేశాను పైగా మోసం చేయలేదు అబద్ధం చెప్పాను అంతే రెండింటికి తేడా ఏంటి అబద్దం అంటే లైన్ మోసం అంటే చీటింగ్ ఇంగ్లీష్ లో అర్థాలు అడగట్లేదు అదేం అడిగావు తేడా ఏంటని అడిగాను మోసం చేయడం అంటే ముంచేయడం అబద్దం చెప్పడం అంటే జస్ట్ మేనేజ్ చేయడం దర్ ఇస్ లాట్ ఆఫ్ డిఫరెన్స్ అర్థమైందా అర్థమైంది కానీ నాకు డౌట్ ఏంటది ముళ్ళురెడ్డి మీ నాన్న కానప్పుడు వాడిని జడ్తుంటే నువ్వెందుకు రెచ్చిపోయావు గుడ్ క్వశ్చన్ మీ అన్న బుల్ రెడ్డి ఒక లోఫర్ లఫంగి లఫూట్ లుచ్చా ఐ నో దట్ వెరీ వెల్ నోట్ అబ్సర్వ్ చేసేవ లేదు ఆ బుల్ రెడ్డి గారిని ఎన్ని తిట్టిన ఎప్పుడు రియాక్ట్ అవ్వాలా ఈ అప్ప అన్నప్పుడే రియాక్ట్ అయ్యాను ఎందుకంటే మా నాన్న కనెక్ట్ అయ్యాను ఇట్స్ ఎ వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ నోబల్ సోల్ అలాంటి గొప్ప వ్యక్తి గురించి తప్పగా మాట్లాడితే కోపం రాదా ఇస్ ఇట్ రాంగ్ అందులో తప్పే ఉంది అబ్బాయి నాన్న అంటే ఎవరికైనా కోపం వస్తుంది మీ నాన్న అంటే నీ కోపరాదా మా నాన్న పేరు వింటనే కోపం వస్తది ఏ నా గొడవ వదిలే కానీ ఈ విషయం మాత్రం బయటకు పొక్కకూడదు అబ్బాయి ఇంచాతో ఎంత రిచ్గా బతికాక మళ్ళీ ఆ దైద్రంలోకి వెళ్ళటం చాలా కష్టం అందుకని అంటే నాకు ఇష్టం మీరు చెప్తున్న దాన్ని బట్టి పాపకు సివియర్ థ్రెట్ ఉంది అందుకే విట్నెస్ లో అన్డిస్క్లోజ్ లొకేషన్ పంపిస్తున్నాను ఇతనెవరు పాపను రెండుసార్లు ప్రమాదం నుంచి కాపాడింది ఇతని పేరు గోపి